పల్లవి ప్రశాంత్ వాళ్ళ టీం గెలిచిన ఆనందంలో ప్రియాంక అయితే పల్లవి ప్రశాంత్ పైన ఎగిరి మరి తన పైన కూర్చోవడం జరుగుతుంది. అప్పుడే పల్లవి ప్రశాంత్ అంటాడు, నేనే కాదు నాతో పాటు అర్జున్ అన్న కూడా ఎంతో బాగా ఆడాడు, అందుకే ఈ టాస్క్ మనం గెలిచాము అంటూ మాట్లాడతాడు. ఆకాశంలో ఉన్న ఏలియన్స్ కింద గ్రామాలలో చొరబడతాడు. అదే జిలేబీ గలేబీ గ్రామం. ఏలియన్స్ ఆకాశం నుండి జిలేబీ గులాబీ అనే గ్రామాల్లో చొరబడి వాళ్ళని ఇంప్రెస్ చేస్తేనే గాని వదిలిపెట్టము అంటూ ఏలియన్స్ చెప్పడంతో ఈ రెండు గ్రామాలు అయితే టాస్క్లు ఆడి గెలవాల్సి ఉంటుంది. ఈ టాస్క్ బిగ్ బాస్ ఇవ్వడంతో గులాబీ జిలేబీ టీమ్స్ అయితే రెండుగా డివైడ్ అయిపోవడం జరిగింది. ఇక్కడ పల్లవి ప్రశాంత్, అర్జున్ అంబాటి, ప్రియాంక, శివాజీ వీరందరిది ఒక టీంగా మారిపోయింది. ఎపిసోడ్ మొదటి నుండి చూసుకున్నట్లు అయితే పల్లవి ప్రశాంత్ ఎక్కడ ఉంటే అక్కడ విజయం అనేది ఎంతో సులువుగా మారుతుంది. ఇప్పుడు అదే జరుగుతూ పల్లవి ప్రశాంత్ టీమే విజయం సాధించగా ప్రియాంక ఒక్కసారిగా ఎగిరి మరీ పల్లవి ప్రశాంత్ మీద కూర్చోవడం జరిగింది.